మీ ఇంట్లో ఎప్పుడైనా విగ్రహంలో మీకు బొడ్డు కనపడిందా ఈశ్వరుడిది? లేకపోతే దేవాలయంలో ఉన్నటువంటి మూర్తి యొక్క నాభిస్థానాన్ని మీరు ఎప్పుడైనా చూశారా? కటింపు జయామి, నడుం భాగం మీకు ఎప్పుడైనా కనపడుతుందా ఈశ్వరుడి? వస్త్రం కట్టి ఉంటుంది, ఏ నిజమూర్తి అభిషేకంలోనో కనపడచ్చు. మరి అటువంటప్పుడు ఇవన్నీ మీకు ఎలా దర్శనం అవుతాయి అంటే మనోనేత్రంతో మీరు చూడవలసి ఉంటుంది. మనోనేత్రంతో చూసేటప్పుడు పైకి నామం నడుస్తుంది, మీరు వేసేటటువంటి పువ్వు ఎక్కడ పడుతోంది, ఆ పువ్వు పడినప్పుడు ఎలా ఉంటుంది, పడనప్పుడు ఎలా ఉంటుంది, పడితే జారిపోయే స్థానాలేవి, నిలబడే స్థానాలేవి, మీరు పువ్వు వేస్తే బహుమృదువుగా వేయవలసిన స్థానాలేవి, కొంచెం తేలికగా వేసేయగలిగిన స్థానాలేవి, ఇవి మీరు తెలుసుకుని మనసులో ప్రజ్ఞతో ఉంటే ఆ స్థానం మీద వేసేటప్పుడు మీలో మార్పు ఉంటుంది. అన్నిటికీ ఒకేలా పువ్వు వేయడం కుదరదు. ఇప్పుడు కళ్ళ మీద పూలు వేస్తారండి, నేత్రే పూజయామి, కన్నుల మీద పూజ, కన్నుల మీద పూజ, పాదాల మీద పూజ ఒకలాగే చేస్తారా? ఇక్కడ ఇలా వేసేస్తారు, అక్కడ అలాగే వేసేస్తారా? ఆయన కంట్లో తగలదు. మీరు చాలా జాగ్రత్తగా పువ్వుని ఆయన కనుబొమ మించి విడిచిపెట్టేయాలంతే. ఆఖరణ సర్వాంగణ్యాని పూజయామి అంటారు. తలమించి పువ్వులు పోస్తే పాదాల వరకు పడిపోవాలి. ఇప్పుడు తలమించి పువ్వులు పాదాల మీదకి పడిపోతుండగా తల నుంచి పాదాల వరకు మీకు ఒక్కసారి మెరుపులా ఆయన రూపం భాషించాలి. అలా మీకు కనపడితే మీరు బాగా ఉపాసన చేశారని గుర్తు. పోతన గారు చాలా చమత్కారాలు చేశారు భాగవతంలో. కదలిన బాహుపద క్రమమున రవము సూపెడి నూపు రములవాని అన్నారు ఆయన. ఆయన చెయ్యి కదిలితే కంకణముల యొక్క ధ్వని వినపడింది అన్నారు. అది వినపడాలి అంటే మీరు చేసేటటువంటి ధ్యానం అంత నిష్ఠతో ఉండాలి. సౌందర్యలహరిలో శంకర భగవత్పాదులు కూడా ఇదే ప్రతిపాదిస్తారు. కదాకాలే మాత కథయ కలితాలక్తక రసం పిబేగం విద్యార్థి తవ చరణ నిర్నీజన జలం అంటారు. అమ్మవారి కాళ్ళు కడిగేసామంటారు, అమ్మవారి పాదోదకం పుచ్చుకున్నామంటారు. అమ్మవారి పాదోదకం పుచ్చుకుంటే ఎలా ఉంటుంది అంటే శంకరులు చెప్పారు, అమ్మవారి పాదాలు కడిగిన నీళ్లు ఎర్రగా ఉన్నాయన్నారు ఆయన. ఎందుకున్నాయి అంటే అమ్మవారి పాదాలకి లత్తుకుంటుంది, ఆ లత్తుక కరిగింది, నీళ్లు ఎర్రబడ్డాయి, ఆ ఎర్రబడిన నీళ్లు నేను పుచ్చుకున్నానన్నారు. పుచ్చుకుంటే రుచి ఎలా ఉందాయా తీర్థం అన్నారు. సరస్వతీదేవి తాంబూల చర్వణం చేసిన నోటి యొక్క ప్రసాదం ఆవిడ యొక్క లాలాజనంతో కలిసినటువంటిది ఎలా ఉంటుందో అలా ఉంది ఆవిడ పాదాలు కడిగిన నీళ్ళు అన్నారు. ఇది ధ్యానమునందు అనుభవించిన వాడు చెప్పగలిగిన మాట. ఇది అనుభవించారు అంటే మీకు బాహ్యంలో మూర్తి అక్కర్లేదు ఇంకా.
Like, comment, and subscribe.
అబ్బా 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 ఆహా అట్నా.